నీతి మంతులు ప్రబలినప్పుడు నీతి మంతుల పగిలినప్పుడు ప్రజలు సంతోషించరు ప్రజలు సంతోషించరు దుష్టుడు ఏలునప్పుడు దుష్టులు ఏలునప్పుడు ప్రజలు నిట్టూర్పులు విడుతురు ప్రజలు నిట్టూర్పులు విడుతురు జ్ఞానమును ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువారు తన తండ్రిని సంతోషపరచును సంతోషపరచును అతని ఆస్తిని పాడు చేయను అతని ఆస్తిని పాడు చేయును న్యాయము జరిగించుట వలన న్యాయం జరిగించుట వలన రాజు దేశమునకు చేయును రాజు దేశము క్షేమము చేయును లంచములు పుచ్చుకున్నవాడు లంచములు పుచ్చుకున్నవాడు దేశమును పాడు చేయును దేశము తన పొరుగు వానితో ఈ చములాడువాడు తన పొరుగు వాణితో వాని పట్టుకున్నట్టుకు వలవేయువాడు వాని పట్టుకున్నట్టుకు వల దుష్టిని మార్గమున దుష్టిని మార్గమున బోనులు ఉంచబడును బోనులు ఉంచబడును నీతిమంతుడు నీతిమంతుడు సంతోష గానములు చేయను సంతోష గానములు చేయను నీతిమంతుడు నీతిమంతుడు వేదల కొరకు వేదల కొరకు న్యాయము విచారించును న్యాయము విచారించును దుస్తుడు దుస్తులు జ్ఞానము వివేచింపడు జ్ఞానము వివేచింపడు అపహాసకులు అపహాసకులు పట్టణము తల్లడిల్ల చేయుదురు పట్టణము తల్లడిల్ల చేయుదురు జ్ఞానులు జ్ఞానులు కోపము చల్లార్చెదరు కోపము చల్లార్చెదరు జ్ఞాని మూడినితో వాదించినప్పుడు జ్ఞాని వాడు ఊరకుండగా రేగుచుండను నిర్దోషులను ద్వేషించుదురు దోషులను ద్వేషించు అట్టి వారు ప్రాణముల ప్రాణము తీయజూతురు బుద్ధిహీనుడు బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరచును తన కోపమంతా కనపరచును జ్ఞానము గలవాడు జ్ఞానము గలవాడు కోపము అణచుకొని కోపము అణచుకొని దానిని చూపకుండును దానిని చూపకుండును అబద్ధములను ఆలోకించు రాజునకు ఉద్యోగస్తులందరూ దుష్టులుగా ఉందరు వడ్డీకిచ్చువారును కలుసుకుందరు వడ్డీకి ఉభయలకు వెలుగునిచ్చువాడు వెలుగునిచ్చువాడు ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చును ఆ రాజు సింహాసనము నిత్యముగా స్థిరపరచబడును బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగజేయను అదుపులేని అదుపులేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును చెడుతనము ప్రబలి వారు పడిపోవుటను పడిపోవుటను నీతిమంతులు నీతి కన్నులారా చూచెదరు నీ కుమారుని శిక్షించిన అతడు నిన్ను సంతోషపరచును నీ మనస్సుకు ఆనందము కలుగజేయను దేవోక్తి లేని జనులు కట్టులేక తిరుగుదురు ధర్మశాస్త్రమును అనుసరించువాడు ధన్యుడు దాసుడు దాసుడు వాగ్దండన చేత వాగ్దండన చేత గుణపడడు గుణపడడు తాత్పర్యం తెలుసుకునను తాత్పర్యం తెలుసుకునను వాడు లోబడడు వాడు लोబడడు ఆతురుపడి మాటలాడు వానిని చూచితివా మూర్ఖుడు సులువుగా గుణపడును ఒకడు తన దాసుని చిన్నప్పటి నుండి నుండి గారాబముగా పెంచిన ఎడల తుదిని వాడు కుమారుడుగా ఎంచబడును కోపిష్టుడు కలహము రేపును ముంగోపి అధికమైన దుష్క్రియులు చేయను యవని గర్వము వానిని తగ్గించును వినయ మనస్కుడు నందును దొంగతో వాడు తనకు తానే పగవాడు అటివాడు ఒట్టు పెట్టినను సంగతి చెప్పడు భయపడుట వలన మనుషులకు ఉరివచ్చును నమ్మిక యుంచువాడు సురక్షితముగా ఉండును ఏలు కోరుచుందురు మనుషులను తీర్పు తీర్చుట దుర్మార్గుడు నీతిమంతులకు భక్తిహీనునికి ఇంతటితో సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఏడు వచనములు పూర్తి చేయబడినవి